అందరికి నమస్కారం అండి. Welcome to my VIJAYA TELUGU channel. ఈరోజు మనం ఒక మంచి ఎనర్జీనిచ్చే లడ్డు చేద్దాం. చూడండి, ఎవరైనా చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ముసలి వాళ్ళు కానీ ఎవరికైనా ఈ లడ్డు చాలా ఎనర్జీ ఇస్తుంది, ఇన్స్టెంట్. అందుకు కావాల్సిన పదార్థాలు ఒక హాఫ్ కప్పు వేరుశనగ గుళ్ళు, హాఫ్ కప్పు నువ్వులు, హాఫ్ కప్పు మినప్పప్పు, ఒక్క చిన్న బెల్లం గడ్డ అంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్ అట్లా ఉంటుంది ఇది. కొన్ని మనకు కావలసినన్ని ఎవరిష్టం వాళ్ళది అన్నీ వేసుకోవచ్చు. బాదాములు, ఒక చిన్న కొబ్బరి ముక్క, దాన్ని నేను చిన్న చిన్న పీసులు చేశాను. అలాగే కొద్దిగా నెయ్యి వేసుకుందాం వేయించడానికి సరిపడా, ఓకేనా? ఇప్పుడు ముందుగా మనం బాణలి పొయ్యి మీద పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి ఇందులో మనం మినపగుళ్ళు వేయించుకుందాం బాగా దోరగా వేయించాలి. ఓకే, చూడండి ఇలా దోరగా వేగినాయి. వేగిన తర్వాత మనం తీసేసుకోవచ్చు. ఓకే, మనం ఇప్పుడు కొబ్బరి ముక్కలు వేయించుకుందాం. ఇందులోనే మనం బాదం కూడా వేయించుకోవచ్చు. ఓకే, ఇవి మనం ఇవి కూడా వేగినాయి, తీసి ఇందులో వేసుకుందాం. కొంచెం చల్లారి పెట్టుకోవాలి వీటన్నిటిని. ఇప్పుడు మనం వేరుశెనగ గుళ్ళు వేసుకుందాం. ఓకే, వేరుశెనగ గుళ్ళు కూడా వేగిపోయాయి. ఇప్పుడు మనం వీటిని ఇందులో పోసుకుందాం. ఇప్పుడు మనం నువ్వుల్ని వేయించుకుందాం దోరగా. నువ్వులు వేగాయి. ఇప్పుడు మనం నువ్వుల్ని కూడా ఇందులో పోసేసుకొని అన్నిటినీ కలిపి కొద్దిసేపు చల్లారబెట్టుకుందాం. మొత్తం మిక్సీలో వేసి మెత్తగా పట్టాం.
చూడండి, మొత్తం ఫైన్ పౌడర్ చేద్దాం. ఓకే, ఇలా మెత్తగా అయింది. ఇప్పుడు మనం ఇందులో బెల్లం వేద్దాం. బెల్లం మనకి ఎంత స్వీట్ కావాలో అంత వేసుకుందాం. ఒకసారి దీన్ని కలుపుకొని బెల్లాన్ని మరలా మనము ఫైన్గా మిక్సీకి వేసుకుందాం. ఇలా మనం పట్టిన మిక్సీ పట్టిన ఆ పప్పులన్నీ కూడా ఇలా వచ్చాయి. మనం ఇప్పుడు దీన్ని లడ్డు చేసుకుందాం. చాలా బలమైనది ఇది. మనం బెల్లం కూడా కొంచెం కరగబెట్టి వేడి చేసి పోసుకున్నా బాగుంటుంది. ఇట్లా అయితే కొంచెం నిల్వ ఉంటుంది. ఇలా నిల్వ ఉండాలంటే ఇలా చుట్టుకోండి, లేదంటే కొంచెం బెల్లం పాకం లాగా చేసి కూడా చుట్టుకోవచ్చు, అవి ఇంకా కూడా బాగుంటాయి. ఓకే, ఇప్పుడు ఎలా ఉందో మనము టేస్ట్ చేసి చూద్దాం. చూడండి, బాగుంది. నాకైతే స్వీట్ ఇది సరిపోయింది చేసుకున్నాను. మీకు ఇంకా కావాలంటే వేసుకోవచ్చు. అలా హెల్త్కి చాలా మంచిది ఇది, బలం ఉంటుంది బాగా, ఆడపిల్లలకి ఇంకా మంచిది. ఓకే, పెద్దవాళ్ళు కానీ ఎవరైనా ఇవి రోజు ఒక్కటి కానీ రెండు కానీ రెండు తినచ్చు, ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి తింటే చాలా మంచిది ఆరోగ్యానికి. ఓకే, మీరు కూడా ఇలా చేసుకోండి, తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా VIJAYA TELUGU CHANNELని మాత్రం షేర్ చేయడం, లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోండి, మర్చిపోకండి. <laughs> Please do subscribe and like my channel. Thank you.